ఇక కైలా అన్న మాటలకైతే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక కైలా అయితే ఎవరూ చూడకుండా స్వర దగ్గరికి అయితే వస్తుంది. అమ్మాయి మేడం, ఈరోజు బాబీని ఝాన్సీ గారింటికి తీసుకువెళ్ళి అక్కడ ఆవిడతో మా అయ్య మాట్లాడేలా చేసి తప్పంతా ఆవిడదే అన్నట్టు బాబీని బయట ఉంచి నిరూపించారంట. మనం కూడా అదే పని ఎందుకు చెయ్యకూడదు అంటూ కైలా అనంగానే, నిజమే కైలా, మనం కూడా అలాగే చెయ్యాలి. ఏదో రకంగా ఆయనతో మాట్లాడేటప్పుడు బాబీ పక్కనే ఉండి వినేలా చెయ్యాలి. అప్పుడే నేను అనుకున్నది నెరవేరుతుంది. అప్పుడే బాబీకి నిజం తెలుస్తుంది. సరే, నేను అభిని ఇక్కడికి వచ్చేలా చేస్తాను, నువ్వు బాబీని తీసుకుని అదే సమయానికి ఇక్కడికి రావాలి అంటూ చెప్పంగానే, సరే అమ్మాయి మేడం, నా ప్రయత్నం నేను చేస్తాను. నేను నళిని గారు బయటికి వెళ్ళినప్పుడు చెప్తాను, మీరు అప్పుడు ఈ ప్లాన్ అంతా అమలు చేయండి. ఒకవేళ అమ్మగారింటికాడుంటే మళ్ళీ పంపిరేమో, ఎందుకు మన ప్లాన్ వర్కౌట్ అవ్వదు కదా, అందుకని బయటికి వెళ్ళినప్పుడు ఈ ప్లాన్ అమలు చేయొచ్చు అంటూ కైల అయితే చెప్తూ ఉంటుంది. అనుకున్న విధంగానే ఇక నళిని అయితే కంపెనీ పని మీద బయటికి అయితే వెళ్తుంది. ఇక బయటికి వెళ్ళంగానే కైలా అయితే ఇక అభి ఫోన్ నుంచి అయితే ఫోన్ చేస్తుంది స్వరాకి. ఇక ఫోన్ చేసి నెంబర్ అయితే డిలీట్ చేసేస్తుంది. ఇంతలో ఇక స్వర అయితే అభికి ఫోన్ చేసి, నేను నీ ఇంటి ముందరున్న ఇల్లే తీసుకున్నాను, ఎలాగైనా నా కొడుకుని నేను సొంతం చేసుకుంటాను, నా కొడుకుని నేను దక్కించుకునే సాక్ష్యాలు సంపాదించాను అంటూ ఇక స్వర అయితే చెప్పి ఫోన్ పెట్టేయంగానే, సాక్ష్యాల ఏం సంపాదించింది, ముందు దీని దగ్గరికి వెళ్ళాలి, నేను ఎలాగైనా దాని దగ్గర ఉన్న సాక్ష్యాలు తెచ్చుకోవాలి అంటూ ఇక అభి అయితే ఇంట్లోకి అయితే వెళ్తాడు. ఇంతలో కైల అయితే బాబీని, బాబీ నేను నిన్న నీ కోసం ఒక బాల్ కొన్నాను, ఆ లోపల పడిపోయింది, పద చూద్దాము, నేను ఒక్కదాన్ని వెళ్ళాలంటే మళ్ళీ ఏమంటారు అని, నువ్వంటే వీళ్ళ మనవడివి కదా, నిన్నైతే ఏమీ అనరు, సరే పద వెళ్దాము అంటూ ఇక బాబీ అనగానే ఇక కైలా బాబీ ఇద్దరు కూడా లోపలికి అయితే వెళ్తారు. ఇంతలో అభి అయితే అడుగుతూ ఉంటాడు, ఏవే ఏ సాక్ష్యాలున్నాయి బాబీ నీ కొడుకని నిరూపించడానికి? చూడు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా బాబీ నువ్వే కన్న తల్లి అంటే నమ్మడు, ఎందుకంటే నా నోటితో నేను చెప్పను కదా ఎప్పటికీ నువ్వే వాడి కన్న తల్లివి అని. నువ్వు వాడి కన్న తల్లివైనా సరే నా దృష్టిలో నువ్వు మాత్రం నాకు భార్యవి కాదు. ఆ రోష్నికి బాబీకి ఎలాంటి సంబంధం లేకపోయినా బాబీ కన్న తల్లి రోష్ని అనుకుంటున్నాడు, సంతోషంగా ఉన్నాడు. వాడు అక్కడే అలా సంతోషంగా ఉంటాడు, నేను బాబీతో కలిసి ఆనందంగా ఉంటాను. నువ్వెప్పటికీ కూడా బాబీకి నిజం చెప్పలేవు అంటూ అభి అయితే అంటూ ఉంటాడు. చూడు, వాడు నా కన్న కొడుకని నేను నిరూపించుకోగలను, ఎందుకంటే నాకు అలాంటి సాక్ష్యం దొరికింది అంటూ అనంగానే, ఏంటి నువ్వే కన్న తల్లివని నిరూపించుకునే సాక్ష్యమా, ఏంటది అంటూ ఇక అభి అయితే అడుగుతూ ఉంటాడు. ఏముంది, చెప్తే నాశనం చేసేద్దామనా? ఎలాగో నాకు పురుట్లోనే బిడ్డని దూరం చేశావు, ఆ విషయం బాబీతో చెప్పమంటే ఇప్పటి వరకు కూడా చెప్పకుండా ఝాన్సీ కన్న తల్లని, ఇప్పుడేమో రోష్ని కన్న తల్లని వాడితో అబద్ధాలు చెప్తున్నావు అంటూ అనంగానే, అవునే చెప్తాను, ఏంటి నీకు బిడ్డ పుట్టగానే దూరం చేశాను, వాడు నీ కడుపునే పుట్టినా ఆ విషయం నేను వాడితో చెప్పను, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇంక వాడికి కన్న తల్లిగా ఉంటే వాడు నీ చుట్టూనే తిరుగుతాడు, అందుకని ఆ రోజు రోష్ని ఫోటో కనిపిస్తే అది చూపించి కన్న తల్లి అని చెప్పాను. కానీ నా దురదృష్టం ఏంటంటే ఆ ఫోటో చూపించగానే రోష్ని ఎంట్రీ ఇచ్చేసింది. అందుకని ఇక ఏమీ చెయ్యలేక మౌనంగా ఊరుకున్నాను. లేకపోతే బాబీని తీసుకుని ఎప్పుడో దూరంగా వెళ్ళిపోయేవాణ్ణి. నీకు మాత్రం ఎప్పటికీ బాబీని దక్కనివ్వను, నువ్వే కన్న తల్లివని వాడికి ఎప్పటికీ చెప్పను, నువ్వెప్పటికీ ఇలా బాధపడుతూ ఉండవలసిందే అంటూ అనంగానే ఇంతలో ఇక ఆ మాట విన్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, నిజంగా నా కన్న తల్లి అమ్మాయి మేడమా? ఇదేంటి మరి అబ్బాయి ఎందుకు రోష్ని అమ్మ నా కన్న తల్లి అని చెప్పాడు అంటూ చూస్తూ ఉంటాడు. రోష్ని కన్న తల్లని చెప్పడానికి కూడా కారణముందే. నువ్వు నన్ను ఎంతగా బాధ పెట్టావు, నన్ను అందరి ముందు అవమానించావు, నేను బాధపడేలా చేశావు. అందుకని నీలాంటిది ఎప్పటికీ వాడికి కన్న తల్లిగా ఉండకూడదని నేను అబద్ధం చెప్పాను. అవసరమైతే నిన్ను చంపేసి నువ్వు ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయావని కూడా నిరూపిస్తాను. ఎప్పటికీ నా బాబీని మాత్రం నీకు దక్కనివ్వను అంటూ ఇక అభి అయితే అన్ని కోపంగా అనేసేసరికి ఈ మాటలన్నీ విని ఇక బాబీ అయితే బాధపడుతూ ఉంటాడు. చూసావు కదరా ఎంత మోసం జరిగిందో. ఇప్పటి వరకు మీ అబ్బాయి తప్పు చేశాడని అనుమానించావు, ఆ తప్పు మీ అబ్బాయి చెయ్యలేదని తెలిసిపోయింది. ఇక ఇప్పుడు అమ్మాయి మేడం చీటర్ అని ఇప్పటి వరకు అవమానించావు, అమ్మాయి మేడం కూడా చీటర్ కాదని, నీ కన్న తల్లే అని, ఆవిడ చెప్పిన మాటలన్నీ నిజాలని ఇప్పటికి నీకు అర్థమైంది. మరి ఇప్పుడైనా నిజం తెలుసుకున్నావు కదరా డాషు, ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పటికైనా నమ్ముతావా అమ్మాయి మేడమే నీ కన్న తల్లని? లేకపోతే ఇప్పటికీ అలా అసహించుకుంటూనే ఉంటావా? రోష్ని అమ్మే నీ కన్న తల్లని అనుకుంటావా? ఏం చేస్తావురా అంటూ అడుగుతూ ఉండంగా ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు కైలా. నేను ఏం తప్పు చేశానని నాతో ఇలా ఆడుకుంటున్నారు? నేను నిజం తెలుసుకోలేకపోవడమే నేను చేసిన తప్పు. నన్ను అందరూ మోసం చేశారు. అబ్బాయి మోసం చేశాడు, అమ్మమ్మ మోసం చేసింది, రోష్ని అమ్మ మోసం చేసింది. అందరూ కూడా నన్ను మోసం చేస్తూనే వచ్చారు. నా కన్న తల్లి ఎవరో చెప్పకుండా నన్ను నయవంచన చేశారు. అమ్మాయి మేడం కూడా ముందులో తనే నా కన్న తల్లని చెప్పుంటే ఈ గొడవలు ఇంతవరకు వచ్చుండేవే కాదు. తను కూడా చెప్పకుండా నాకు ఒక అమ్మాయి మేడంగా కన్న తల్లి వేషంలో అలా వేషాలు మార్చుకు వచ్చిందే తప్ప నిజాన్ని బయట పెట్టలేదు. అందరూ నన్ను మోసం చేసిన వాళ్ళే. ఇప్పుడు అమ్మని అన్నన్ని మాటలు అన్నానే, నా మొహం ఎలా చూపించాలి అంటూ ఇక నిజం తెలుసుకున్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మయ్య, ఇప్పుడు బాబీని దక్కించుకునే సాక్ష్యం ఏది అన్నావు కదా, ఒక్కసారి అటు చూడు అంటూ ఇక కిటికీ దగ్గరున్న బాబీని చూపించి అభికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది స్వర. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.